రీసెంట్‌గా ఒక కస్టమర్ మెసేజ్ చేశారండి. ఫిఫ్టీ రూపీస్ పర్ పెయిర్ ఇస్తున్నారు. అసలు మీకు గిట్టుబాటు అవుతుందా అని అడిగారు. ఫిఫ్టీ రూపీస్ కాదండి. రిటర్న్ గిఫ్ట్స్‌కి అయితే క్వాంటిటీని బట్టి ఇంకా తగ్గిస్తాను ప్రైస్ అని చెప్పాను. మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలీదండి. నేను మాత్రం నా ప్యాషన్‌తోనే బిజినెస్ స్టార్ట్ చేశాను. అందుకే తక్కువ ప్రైజెస్‌కే క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే కస్టమైజ్ చేసిస్తున్నాను. మీకిచ్చే ప్రైస్ మాత్రమే కాదు, నాకు మిగిలే మార్జిన్ కూడా తక్కువే అండి. కానీ వర్క్ సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఉంటుంది. నేను బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఒక్కటే ప్రామిస్ నాకు నేను తీసుకున్నానండి. నేను బయట ఏ ప్రైస్‌కి అయితే రీజనబుల్ అనుకుని కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్ పర్చేస్ చేస్తానో, అదే ప్రైస్ కస్టమర్‌కి అందివ్వాలి అనుకున్నాను. ఈ ప్రైస్ కూడా చాలా మందికి ఎక్కువగానే కనిపించొచ్చు. అది ఒక్కొక్కరి ఒపీనియన్, మనమేం చేయలేం కదా! నాకు ఎక్స్‌ట్రా ఎక్స్‌పెన్సెస్ ఏం లేవండి. లైక్ ఆహ్, షాప్ రెంట్ అని, వర్కర్ సాలరీ అలాంటివేమీ లేవు. కాబట్టి ఆ ప్రైస్‌కి నేను ఇవ్వగలను. ఆ మార్జిన్ నాకు సరిపోతుంది. సో, దీని గురించి మీరేమంటారో కమెంట్స్‌లో అయితే చెప్పండి. Thanks for watching.